మేడ్చల్ జిల్లా జీడిమెట్ల జీడిమెట్ల పారిశ్రామిక వాడలోని ఎస్వి కోఆపరేటివ్ సొసైటీలో అక్రమ దందా. కెమికల్ డ్రమ్ముల రీసైక్లింగ్ పేరుతోటి వందల సంఖ్యలో వెలసిన ప్రమాదకర కెమికల్ డ్రమ్ముల క్లీనింగ్ గోదాములు. కడిగిన డ్రమ్ములు కెమికల్స్ ని నేరుగా నాళాల్లోకి వదులుతున్న కేటుగాళ్లు. నిన్న రాత్రి నుండి సుభాష్ నగర్ తీవ్ర దుర్గంధంతో రోడ్లపై పారుతున్న రక్తపు కలర్లో ప్రమాదకరమైనటువంటి కెమికల్స్. ఇలాంటి ఘటనలపై పలుమార్లు ఫిర్యాదులు చేసినప్పటికీ పట్టించుకోని పీసీబీ అధికారులు.
చేయండి. చిన్న చిన్న పిల్లలు ఉంటారు బస్తీలో. ఇంత ఎర్ర కలరు రంగు రంగులో నీళ్లు పోతుంటే ఇంకో చూడండి, ఇంత ఇంత పెద్ద ఇల్లులు ఉన్నది, మొత్తం పబ్లిక్ ఉన్నారు. ఇంత వెంకటాద్రి నగర్ కాలనీలో ఇంతమంది ప్రజలు తిరిగే ప్లేస్లలో ఈ ఎర్రగా వాటర్ పోతుంటే ఏంటి రెస్పాన్సిబిలిటీ? వెంకటాద్రి నగర్ పబ్లిక్ దీని గురించి ఆలోచించాల్సిన విషయం. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి బీమారి వస్తే ఎవరు బాధ్యత? చూడండి, ఇట్లా మొత్తం ఎర్రగా ఎంత దూరం పోతుందో చూడండి. ఇట్లా పోతుంటే పిల్లలకి చిన్న రోగాలు రావా? చూడండి, ఇంటి ముందు ఎట్లా తిరుగుతారు, ఇవన్నీ తొక్కుంటూ ఇంట్లోకి ఎట్లా వెళ్తారు? కొద్దిగా ఆలోచించండి. వెంకటాద్రి కాలనీ ప్రజలు కొద్దిగా దీని గురించి ఫాలోఅప్ చేయండి.